నారా భువనేశ్వరి గారు కొంతకాలం తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టబోతున్నారా అనే ఒక సందేహం కలిగే దిశగా సంకేతాలు వస్తున్నట్లు అనిపిస్తున్నాయి. కుప్పంలో ఆవిడ పర్యటించిన తీరు కానీ, దానికి పార్టీ తరపున ఏర్పాట్లు చేసినటువంటి ఆ పద్ధతులు కానీ చూసినప్పుడు ఈ దిశగా మన సందేహం కానీ మన అంచనా కానీ నిజమయ్యే అవకాశాలే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి జరగవచ్చు. దీనికి పునాది కానీ లేకపోతే బేస్ ఏమిటి అని అడిగే వాళ్ళకి ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి నారా లోకేష్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా కానీ, అంటే కొంతమంది చెప్తారు ఈలోపే ఆయన ముఖ్యమంత్రిని చేస్తారు అని, అది జరుగుతుందో లేదో తెలియదు. కానీ ఇరవై తొమ్మిది నాటికి CHANDRABABU నాయుడు గారు దేశ అంటే కేంద్ర ప్రభుత్వ రాజకీయాల్లోకి ప్రవేశించవచ్చు. అప్పటికి ఆయన వయసు ఒక డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఆ దిశగా సాగుతారు కాబట్టి ఇక రాష్ట్రంలో తన నాయకత్వాన్ని, తన మార్గదర్శకత్వాన్ని కుటుంబ సభ్యులకు అప్పగిస్తూ తాను మాత్రం గైడ్ చేస్తూ కేంద్ర రాజకీయాల్లో కేంద్ర మంత్రిగా కానీ మరొక విధంగా కానీ పాత్ర పోషించవచ్చు అనేది అనిపిస్తుంది. ఇది అంచనానే. ఎందుకు అంటే కుప్పంలో తన ప్రతి అంతకుముందు మామూలుగా కూడా కుప్పంలో ఎప్పుడూ ఆయన నామినేషన్ కూడా వేయరు, ఆయన తరపున దాఖలు చేస్తారు, గెలుచుకొని వస్తారు అనేది చాలామంది చెప్తూ ఉంటారు. ప్రచారాలు కూడా టీవీ ఛానల్స్లో చూస్తుంటాం. ఈ నేపథ్యంలో ఏంటంటే కుప్పంలో తన తర్వాత ఎవరు అన్నదానికి ఇక్కడ మంగళగిరిలోనేమో నారా లోకేష్, కుప్పంలోనేమో భువనేశ్వరి గారు కానీ మరి ఒక కుటుంబ సభ్యులు కానీ అక్కడ బలంగా పునాదులు అంటే ఎప్పటికప్పుడు YSRCP ఏం చేసిందంటే ఒక రెండు టర్ములుగా అక్కడ ఆయనకున్నటువంటి మెజారిటీ తగ్గించేందుకు ప్రయత్నాలు చేసింది అని చెప్తారు. అది సఫలమైనా విఫలమైనా కూడా TDP కి ఉన్నటువంటి క్యాడర్ని ఇంకాస్త బలోపేతం చేయడానికి మహిళలే TDP కి చక్కని ఆదరణ, బలము, ఓట్లు తీసుకొచ్చే శక్తులుగా భావిస్తూ కొన్ని పథకాలకు కూడా CHANDRABABU నాయుడు గారు ఆ రకంగా పేర్లు పెట్టకొచ్చారు. సో ఈ కోణంలో ఏంటంటే ఈ మహిళా సెంటిమెంట్ అనే దాన్ని మరింత బలోపేతం చేయడానికి భువనేశ్వర్ గారు కుప్పంలో పర్యటించడము, అక్కడ ఒక కొత్త ఇల్లు కట్టడము, కొత్త ఇల్లు కట్టిన సందర్భంగా అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలవడము, అలానే ఇక్కడ మనకి తాడేపల్లి దగ్గర కూడా CHANDRABABU నాయుడు గారు కొత్త గృహం అంటే అమరావతి ఏరియాలో కొత్త గృహం, నూతన గృహం ఏర్పాటు చేసుకోవటం, ఇవన్నీ ఏంటంటే ఒక సానుకూల సంకేతాలని ప్రజల్లోకి పంపించడం, అంటే సానుకూల రాజకీయాలు. ప్రతికూల రాజకీయాలు ఏంటంటే ఎప్పుడు అవతల వాడి మీద పడి ఆడవటం, విమర్శించడం. ఇక్కడ ఏంటంటే అభివృద్ధి జరుగుతోంది అని ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడానికి ఒక లేడీస్ సెంటిమెంట్ని వాడుతున్నారు అనేది ఈ విజువల్స్ చూసినా మీకు అర్థమవుతూ ఉంటుంది.
అంటే రాబోయే రోజుల్లో ఈ బేస్ని మరింత బలం చేసేందుకు అక్కడ మంగళగిరి కానీ ఇక్కడ కుప్పంలో కానీ ఇలా ఒక ఆలోచన చేస్తున్నారు అంటారు. అందుకనే కొంత తక్కువ స్థాయిలో ఉన్నా కూడా చిన్న చిన్నగా ముందుగా సమావేశాలలో పాల్గొనడం, అభివృద్ధి కార్యక్రమాలకి పాలుపంచుకోవడము, స్థానిక కార్యకర్తలతో తరచూ సమావేశాలు నిర్వహిస్తుండటం, ఇలాంటి పనులు చేయడం ద్వారా రాబోయే రోజుల్లో భువనేశ్వరి గారు రాజకీయాల్లోకి రావడానికి ఒక పునాదులు ఏర్పాటు చేసుకుంటున్నారు అనేది ఒక అంచనా ఉంది, వాదన ఉంది. ఈ పక్కన కానీ ఇప్పుడు మనం ప్లే చేస్తున్న విజువల్స్ కానీ చూసినప్పుడు సందేహం లేదు అనిపిస్తుంది. బట్ అది ఎప్పుడు జరుగుతుంది? ఇరవై తొమ్మిదిలోనా లేదంటే ఇరవై తొమ్మిదిలో కూడా ఒక, అంటే ఇప్పుడు కొంతమంది అయితే రాబోయే కాలంలో TDP పగ్గాలు వీరే తీసుకుంటారు అనే ఒక కొంతమంది కూడా చెప్తారు. అంటే వాళ్ళ అభిమానం మరీ మితిమీరిపోయి మనం కామెంట్ల రూపంలో చూస్తాం సోషల్ మీడియాలో, నెక్స్ట్ వీళ్ళే నెక్స్ట్ వీళ్ళే అని. అంటే ఒక వ్యాపారవేత్తగా, మహిళా వ్యాపారవేత్తగా ఒక సంస్థని నడిపించి అభివృద్ధి ప్రదంలో మంచి లాభాల బాటలో పయనింపజేసినప్పుడు, ఆ తర్వాత ఆ కుటుంబం కూడా రాజకీయ కుటుంబం నేపథ్యంలో ఉన్న సమయంలో ఈ పర్యటనలు ఇవన్నీ కూడా ఏంటంటే రాబోయే రోజుల్లో నారా భువనేశ్వరి గారు రాజకీయ రంగ ప్రవేశం ఉంటుంది అని చెప్పడానికి ఖచ్చితమైన సంకేతాలుగా చూడొచ్చు. బట్ అది వారి నోటి వెంటనే వారి ద్వారానే వస్తుంది అనేది కొంతమంది చెప్తారు. ఎప్పుడు అది అంటే మనకు వచ్చే రాజకీయ పార్టీలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఒక ఎమ్మెల్సీ, ఒక M L A, Rajya Sabha member, parliament member, ఇలా కొన్ని హోదాలు ఉన్నాయి ప్రజాప్రతినిధులుగా. వీటిల్లో వారు ఏది ఎంచుకుంటారు అనేది పార్టీలోనే అధిక నాయకత్వం డిసైడ్ చేస్తుంది. బట్ అగ్రనాయకత్వంగా CHANDRABABU నాయుడు, లోకేష్, భువనేశ్వరి వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు మరి ఒక అంటే అగ్రనేతగా అదే కుటుంబాన్ని నుంచి వస్తారా అంటే TDP అంటేనే వాళ్ళు, పైగా వాళ్ళందరూ నిరూపించుకున్న వాళ్ళు, విజయం సాధించిన వాళ్ళు కావడంతో వారి రాకకి ఎవరు అభ్యంతరాలు కూడా బెటర్. కాబట్టి ఏంటంటే ఈ సంకేతాలను ముందుగా గమనించాము అని చెప్పడానికి ఈ విజువల్ని నేను మీకు నిదర్శనంగా చూపిస్తున్నాను. బాయ్.